నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. భీమవరం శ్రీ మావుళ్ళమ్మ ఆలయంలో అమ్మవారి అరవై ఒకటవ వార్షికోత్సవ మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారు సంతానలక్ష్మి అలంకారంలో దర్శనమిచ్చింది. భక్తులు భారీ సంఖ్యలో తరలివచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. వార్షికోత్సవాల సందర్భంగా ఆలయ ప్రాంగణం సందడిగా మారింది. యాదాద్రిలోని శ్రీ పాతగట్టు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా నిర్వహించిన ఎదుర్కోలు వేడుక కన్నుల పండుగగా కొనసాగింది. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారి క్షేత్రం భక్తజన సంద్రంగా మారింది. పునర్వసు నక్షత్రం సందర్భంగా అర్చకులు స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, శ్రీ సీతారామచంద్ర స్వామికి పంచోపనిషత్ అభిషేకం నిర్వహించారు. అనంతరం భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. భక్తులు తొలుత కళ్యాణకట్టలో తలనీలాలు సమర్పించుకుని ధర్మగుండంలో పవిత్ర స్నానం ఆచరించారు. రద్దీ నేపథ్యంలో స్వామివార్ల దర్శనానికి నాలుగు గంటలు పట్టింది. దీంతో భక్తులను లఘు దర్శనానికి నిర్వాహకులు అనుమతించారు. దర్శనం అనంతరం భక్తులు కోడె మొక్కులు చెల్లించుకున్నారు. జగిత్యాల జిల్లా స్తంభంపల్లిలోని స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా గోధూళి సుముహూర్తాన నిర్వహించిన అలివేలు మంగా సహిత స్వామివార్ల పరిణయోత్సవం కన్నుల పండుగగా కొనసాగింది. తొలుత స్వామివార్లకు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ప్రత్యేక వేదికపై కొలువుదీర్చి వేదమంత్ర ఘోష నడుమ కళ్యాణోత్సవం నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలో గోవిందనామం మార్మోగింది. కర్నూలు జిల్లా కల్వకుర్తి మండలం రఘుపతిపేటలోని రామగిరిలో శ్రీ సీతారామచంద్ర స్వామివార్ల కళ్యాణ మహోత్సవాలు ఘనంగా జరిగాయి. పునర్వసు నక్షత్రం సందర్భంగా సీతారాముల శిరస్సులపై అర్చకులు జీలకర్ర బెల్లం ఉంచారు. వేదమంత్రోచ్చరణల నడుమ స్వామి అమ్మవార్ల పరిణయోత్సవం కన్నుల పండుగగా కొనసాగింది. తలంబ్రాల వేడుకను తిలకించిన భక్తులు తన్మయులయ్యారు.
పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో. ఇందిరా హృదయారవిందాదిరూఢ సుందర ఆనంద రామ ప్రభో. ఎందు నీ చూడ నీ సుందరానందము కందులో కన్నులింపు.
మేడారంలోని వనదేవతలు శ్రీ సమ్మక్క సారాలమ్మలను గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క దర్శించుకున్నారు. అనంతరం స్నానఘట్టాలను పరిశీలించారు. మేడారం మినీ జాతర సమీపిస్తున్న నేపథ్యంలో భక్తులకు అవసరమైన అన్ని సౌకర్యాలు కల్పించాలని అధికారులను ఆదేశించారు. తదుపరి ఆలయ పూజారులతో సమావేశమై వివిధ అంశాలపై చర్చించారు. నిజామాబాద్ జిల్లా వర్ని మండలం కూనీపూర్లోని శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయంలో విగ్రహ ప్రతిష్టాపనోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామివార్ల విగ్రహాలతో పాటు ధ్వజస్తంభాన్ని ప్రతిష్ఠించారు. అనేక మంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఏలూరు జిల్లా కైకలూరు మండలం కలిదిండిలోని శ్రీ పార్వతీ సమేత పాతాళ భోగేశ్వర స్వామి శివరాత్రి మహోత్సవాలు ఈ నెల ఇరవై ఐదున ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలో ఆలయ అధికారులు అవసరమైన ఏర్పాట్లు చేస్తున్నారు. చలువ పందిళ్లు, క్యూ లైన్లను సిద్ధం చేశారు. సమాజానికి ఆరోగ్య సందేశాన్నిస్తూ వ్యాస మహర్షి యోగా సొసైటీ ఆధ్వర్యంలో సిద్దిపేటలో ఏర్పాటు చేసిన శతసహస్ర సూర్య నమస్కారాల ప్రదర్శన అద్భుతంగా కొనసాగింది. సిద్దిపేట మహర్షి యోగా సొసైటీ ఆధ్వర్యంలో పట్టణంలోని బాలికల ఉన్నత పాఠశాల వేదికగా ఈ కార్యక్రమంలో ఇరవై జిల్లాలకు చెందిన పద్నాలుగు వేల ఎనభై నాలుగు మంది యోగా సాధకులు పాల్గొన్నారు. ఏడు ఆసనాలు, పన్నెండు భంగిమలతో ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉత్సాహంగా ప్రదర్శనలు సాగాయి. మొత్తం నాలుగు లక్షల రెండు వేల నూట యాభై నాలుగు సూర్య నమస్కారాలతో అబ్బురపరిచారు. ఏకకాలంలో అత్యధిక సూర్య నమస్కారాలతో సాగిన ఈ ప్రదర్శన వండర్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో చోటు దక్కించుకుంది.
Seven, eight, nine, ten, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, three, four, five, six,
మన వాలంటీర్స్ లైన్కి ఒకరు ఉండండి.
seven, eight,
ఆగిపోయిన వెంటనే అక్కడ రాసేయండి, అక్కడ పంపాలి మళ్ళీ.
nine, nine, ten, eleven, Twelve, seventeen, one, two, three, four, two, three, four.
Yoga అంటే కేవలం ఒక ఫిజికల్ ఎక్సర్సైజ్ కాదు. యోగా అంటే it's a summation of mind, body and soul. So it definitely goes a long way in ensuring a balanced life. So ఇది ఒక ఎక్సర్సైజ్ కాదు, ఒక లైఫ్ స్టైల్ ఉంది. సో మీరు అందరం మన సిద్దిపేట జిల్లాలో మన అందరికీ వర్క్ లైఫ్ బ్యాలెన్స్ గురించి, ఫిజికల్ ఫిట్నెస్ గురించి, మెంటల్ పీస్ గురించి ఈ ఏం ఎఫర్ట్స్ పెడుతున్నారు, అది కొరకు మీ అందరికీ ధన్యవాదం.
ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.